తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన నుంచి మనకు ఆరెకటికెలకు ఎలాంటి ఛానల్ లేదని ఎన్నో రోజుల నుంచి మనము ఎదురు చూస్తున్నాము. అలాంటి సమయంలో మన దాదా జగదీష్ దాదా గారు మన ఛానల్ ఒకటి ఆరెకటికే ఛానల్ లెక్క తీసిండ్రు. ఆయనకు మనం 33 జిల్లాలో మన జగదీష్ దాదాకు మనం అందరం సహకరించినట్లయితే మన తోళ్ళ ధరల గురించి కానీ ఏదైనా కానీ అక్కడ హైదరాబాద్లో జియాగూడ మండి గురించి ఎవరెవరు వస్తారు పోతా మాట్లాడతారు కానీ వాళ్ళ స్వార్థం కొరకే వాళ్ళు పనిచేస్తున్నారు ఇవాళ హైదరాబాద్లో. కానీ మన 33 జిల్లాల గురించి హైదరాబాద్లో ఎలాంటిది ఆలోచన లేదు వాళ్ళకు. అలాంటిది మనము ప్రతి మండలం నుంచి కానీ, ప్రతి విలేజ్ నుంచి కానీ, ప్రతి జిల్లా నుంచి కానీ పోరాడి చేసినట్లయితే మన తోళ్ళ ధరలు కానీ మన ఏదైనా కానీ హక్కుని మనం సాధించుకోగలము. అప్పుడు ఎస్సీ నుంచి అని గోపాలరావు గారివి కొన్ని సంవత్సరాల కింద 1994లో ఆయన కౌన్సిలర్ ఉన్నప్పుడు పివి నరసింహారావు గారికి, రాజేష్ పైలట్ గారికి అందరికీ కలిసినట్లు చేసి ఆయన సొంత లాభాల కోసం హైదరాబాద్లో ఏదో భూముల గురించో మరో ఏదో గురించో ఆయన సొంత బిజినెస్ గురించి మన కట్కే జాతిని వాడుకొని ఇవాళ ఆ ఉద్యమం లేపి తనవి ఏం చేయలేకపోయిండు. మళ్ళా సుధాకర్ అని ఒక వెనక నుంచి వచ్చి సుధాకర్ తెలంగాణ ఉద్యమం నడిచే సమయంలో ఆయనవి నేను అది చేస్తా ఇది చేస్తా అని 33 జిల్లాలకు బస్సు యాత్ర అని చేసి ఇవాళ కనిపించకుండా వెళ్ళిపోయిండు. నేను లాస్ అయినా అని చెప్తాడు ఆయన ఏ రోజైనా. కానీ లాస్ అయినా అంటే మరి కులం ముంగటికి రా, ఏ ప్రతి కులంకి ఎట్లా తిరిగినావు అట్లా తిరుగు, మరి అదే ఛానల్లో నువ్వు రా ముంగటికి వచ్చి మా ప్రతి సంఘంకి వచ్చి నేను లాస్ అయినా నా పైసలు ఇవ్వైనాయి. మరి అప్పుడు అక్కడ ఏడా ఒకసారి నిజాం కాలేజ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టడం జరిగింది. మళ్ళీ ఒకసారి అది సరూర్నగర్లో పెద్ద ఎత్తున జరిగిన మీటింగ్. ఆ మీటింగ్లో మరి నువ్వు పైసలు చందా చేసినవా, నీ సొంత పైసలతో చేసినవా? మరి రా ప్రతి కులం ముంగటికి రా, అదే అప్పుడు ఎట్లా తిరిగినావు అట్లా తిరిగి మళ్ళా ఉద్యమం లేపు, మరి నేను లాస్ అయినా అని మా కులం నుంచి ప్రతి సంఘం నుంచి నీకు సహకరిస్తారు. మరి మూలకు ఎందుకున్నావు? ఇవాళ ఎవరికి ఫోన్ చేస్తారు? మొన్న రవి దాదా అని వచ్చిండు, ఆయన ఒకటేసారి వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిండు. ఎలాంటిది ఏం చేస్తలేరు వాళ్ళు హైదరాబాద్లో ఉండి. మరి మేము మీ మండలం నుంచి కానీ జిల్లా నుంచి కానీ ప్రతి జిల్లాలో కమిటీ వేసి మీ హైదరాబాద్ వాళ్ళకే పిలాలని మేము నిర్ణయించుకున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై ఆరెకటికే, జై జై ఆరెకటికే. జగదీష్ దాదాకు కృతజ్ఞతలు. ఇంత ఈయన ఛానల్ గురించి చాలా పోరాడుతున్నాడు, మన కులం గురించి. ఆయనకు మన సపోర్ట్ ఎప్పుడు ఉండాలా, ప్రతి సంఘం నుంచి జగదీష్ దాదాకు మనం సహకరించాలా, ఆయనది సహాయ సహకారాలు హైదరాబాద్లో తీసుకోవాలా. ఎలాంటి మీటింగ్ ఉన్నా అని జగదీష్ దాదాకు మనం ముందు సహకరించినట్లయితే మనకు హైదరాబాద్లో ఆయన మనకు టైం ఇస్తాడు. ప్రతి మండలం నుంచి కానీ ప్రతి విలేజ్ నుంచి ప్రతి జిల్లా నుంచి మేము ఒక కమిటీ వేస్తామని చూస్తున్నాము.
అన్ని ఆరెకటిక సంఘాలు సహకరిస్తే హైదరాబాద్లోని జగదీష్ దాదా ఆధ్వర్యంలో మనం పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని చేపడదామని నేను ఈ సభాముఖిగా తెలియజేస్తున్నా. జై ఆరెకటికే, జై జై ఆరెకటికే. సంఘం సూర్యవంశీ ఆరెకటికే సంఘం గత కొన్ని సంవత్సరాల నుంచి ఓన్గా డెవలప్మెంట్లోనే నడుస్తుంది ఆరెకటికే సంఘం. మా నిర్మల్లో మా పెద్దలు గత
నీరు.
50 సంవత్సరాలు.
50 సంవత్సరాల నుండి ఎలాంటి గవర్నమెంట్ పైసా లేకుండా కులంతోనే మేము ప్రతి పైసా జమ చేసి చిట్టీలు వేసి ఈ సంఘ భవనం కానీ, మళ్ళీ ఇక్కడ మా గుట్టకు చందమాంకాళి గుడి, మళ్ళా ఒక ఖిల్లా హనుమాన్, ఖిల్లా
చిట్టీలు వేసి
అభివృద్ధి,
మైసమ్మ అభివృద్ధి కమిటీ పేరు మీద సంఘ ఆధ్వర్యంలోనే అన్ని నిర్మల్ సంఘ ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి.
సంఘం ఆధ్వర్యంలో
ఎలాంటి ఇవి లేకుండా, భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి అన్న మా దగ్గర న్యామతాబాద్
అన్నదాన కార్యక్రమం, అన్నదాన
శివాజీ,
అన్నదాన కార్యక్రమాలు కానీ ఇవి అన్నీ కలిసి కట్టుగా చేసుకుంటాం.
కార్యక్రమాలు,
అన్నీ
దసరా నవరాత్రుల
నేను
దసరా
దుర్గమ్మ
శివాజీని, ఆరెకటిక సంఘం ప్రెసిడెంట్ని.
నవరాత్రులు, మళ్ళా నవరాత్రులు నడుస్తాయి. నా పేరు న్యామతాబాద్ శివాజీ, ఆరెకటిక సంఘ ప్రెసిడెంట్, నిర్మల్.
నిర్మల్ సంఘ వైస్ ప్రెసిడెంట్ వాన్కార్ లక్ష్మణ్. నిర్మల్ అభివృద్ధి గత పూర్వీకులు మా చిన్నతనం నుండి దాదాపు 60 సంవత్సరాల నుండి సొంతగా మా కులం నుంచి అభివృద్ధి చేయడం జరిగింది. చారణ చారణ ఆట నాటన జమ చేసి షాప్కు ఇవాళ సంఘం అభివృద్ధి జరపడం చేయడం జరిగింది. సంఘంలో మేమందరం కలిసిమెలిసి ఐక్యతగా ఉండి పోరాడి రాజకీయ నాయకులతోటి సలహాలు సూచనలు తీసుకొని మాకు వాళ్ళతో అయినా సహాయ సహకారాలు తీసుకొని మేము సంఘాన్ని డెవలప్ చేసుకుంటున్నాం. మాకు పెద్దల ఆశీర్వాదం ఉన్నది. పెద్దలు మాకు వెనుక ఉండి మాకు సలహాలు ఇచ్చి మాకు ముందు నడిపిస్తున్నారు.
సంఘ అభివృద్ధికి తోడ్పడుతున్నారని కోరుతున్నాను.
సంఘ అభివృద్ధికి తోడ్పడుతున్నారు. జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
టైం అయిపోయింది. గౌరవనీయులైనటువంటి ఆరెకటిక సంఘ సభ్యులకు మరియు ప్రెసిడెంట్ గారికి, వైస్ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ గారికి అభినందనలు. ఇక్కడ మన నిర్మల్లోని ఏర్పడ్డటువంటి సంఘ భవనము గత కొన్ని సంవత్సరాల నుండి ఉన్నది. ప్రతి చిట్టి వేసుకొని మేము సంఘాభివృద్ధికి తోడ్పడ్డాము. ఇక ముందు కూడా ఈ కుల ఆధ్వర్యంలో ఖిల్లా హనుమాన్ జయంతి ఉత్సవాలు కానివ్వండి, ఇతర ఉత్సవాలు కానివ్వండి, అన్నీ నిర్వర్తిస్తాము. కాబట్టి మీరు హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి పెద్దలను కూడా మేము గౌరవించి వారి యొక్క సూచనలు, అభిప్రాయాలు తెలుసుకుంటూ, వాళ్ళ యొక్క అప్డేట్లను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ కూడా మన సంఘాభివృద్ధికి తోడ్పడి ప్రతి సంఘంలో కూడా మన మన సంఘం యొక్క అభివృద్ధి, మన యొక్క రాష్ట్ర అభివృద్ధి దాకా పెద్దల ఆధ్వర్యంలో అన్నీ జరిగి రాష్ట్ర స్థాయి నాయకులుగా ఎదిగి రాష్ట్ర స్థాయిలో అభివృద్ధి కూడా మనకు సంఘాన్ని కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేయాలని, మన కులాన్ని ఎస్సీల వర్గాల్లో చేర్చాలని కూడా.
నా పేరు సిరికొండ రాజు గణేష్. నేను నిర్మల్ సంఘం డిస్టిక్ సంఘం కార్యవర్గ సభ్యుని. నేను ఒక ప్రైవేట్ టీచర్ని అండ్ మటన్ షాప్ కూడా చేసుకుంటూ నా ఫ్యామిలీ పోషించుకుంటున్నాను. అండ్ ఈ గత సంవత్సరం నుంచి ఈ సంఘంకి కూడా నా సలహాలు అండ్ నా మెయింటెనెన్స్ చేసి ఒక మేము నలుగురం ఉన్నాము. Shivaji president and vice president Lakshman and మా సలహా సభ్యుడు ఎన్ రాజు గణేష్ అండ్ నా పేరు గణేష్. ఇప్పుడు ఏంటంటే మన నిర్మల్లో కుల సంఘం ఉన్నది, అది నిర్మల్కే తెలుస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు వస్తారు, తెలుసుకుంటారు, పోతారు. ప్రతి డిస్టిక్కి వస్తారు, వెళ్ళిపోతారు, ఎవరు మాకు పట్టించుకోరు. కానీ ఒకటి ఆరెకటిక సంఘం ఉందంటే కసాబ్ అంటారు, కానీ రెస్పెక్ట్ లేదు మన కులానికి. ప్రతి మూవీలో కూడా కసాయి వాడు అంటారు, అది ఎందుకు అంటారు? దీని గురించి కూడా మనము చర్చించుకోవాలి. ఎందుకు కసాయి అంటే, కసాయి అంటే మనం మర్డర్ చేస్తున్నామా, కుల వృత్తి చేసుకుంటున్నాము.
అందుకే అంటారు.
అది కసాయి కాకుండా మన కులానికి ఒక మంచి పేరు ఉండాలంటూ చూసుకోవాలి.
జై ఆరెకటిక, జై జై ఆరెకటిక.
జై ఆరెకట్కే, జై ఆరెకట్కే.